అందరికీ నమస్తే. నా పేరు భగవాన్, అన్న పేరు నాని. మేము డ్యాన్సర్స్ అనమాట. ఇప్పుడు చాలామంది జానీ మాస్టర్ గారి గురించి రాస్తున్నారు. ఎలా అంటే చాలా బ్యాడ్గా రాస్తున్నారు. చాలామంది డ్యాన్సర్స్ కూడా ఆయన గురించి మాట్లాడుతున్నారు. ఎందుకు అలా మాట్లాడుతున్నారో అర్థం కావట్లేదు. తెలుసుకోకుండా, నిజాలు తెలుసుకోకుండా ఏదేదో మాట్లాడుతున్నారు. ఫస్ట్ పార్ట్ తెలుసుకుని మాట్లాడండి. చెప్పుతో కొట్టాలి అలా తప్పుగా మాట్లాడిన వాళ్ళకి. ఎందుకంటే ఆ పాన్ ఇండియా కొరియోగ్రాఫర్ని జానీ మాస్టర్ గారు ఎంతో కష్టపడి ఎంతో స్థాయికి వెళ్ళి ఒక తెలుగు కొరియోగ్రాఫర్గా పాన్ ఇండియా ప్రతి ఒక్క మూవీలో మన భాషలు వేరైనా సరే ఎన్నో మూవీస్లో చేసి అవార్డులు తీసుకొని ఎంతో కష్టపడి ఎదిగి అలా ఒక టాప్ కొరియోగ్రాఫర్గా ఎదిగిన మాస్టర్ మీద ఇలా తప్పుగా చేసి తప్పు పుకార్లు పుట్టించి ఇలా చాలామంది చేస్తున్నారు. వెనకాల చాలామంది ఉన్నారు. ఆ తప్పు చేసి కూడా వెనకాల దాముకొని ఉన్నారు అనమాట. ఆ పదం సృష్టించి ఎవరికి తెలియదు. బట్ ఏంటంటే దయచేసి ఇలాంటి తప్పులు ఇంకా ఆపి నిజాలు తెలుసుకొని మీడియా మిత్రులు కూడా రాయండి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ తప్పు ఎవరిదో తెలుసు, ఎవరు తప్పు పెట్టారో తెలుసు. బట్ ఏంటంటే ఆ తప్పు చేసిన వాళ్ళు ముందుకు రాకుండా వెనకాల ఉండి దాముకొని ఎవరు ఏం చెప్తున్నారో అది విని దాని రెస్పాన్స్ కాకుండా కొంతమంది వెనకాల ఉండి నడిపిస్తున్నారు.
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్.
దయచేసి ఇలాంటివి ఆపండి. ఇంకొక అబ్బాయి ఎవరో ఎవరో డ్యాన్స్ అని మాట్లాడు, జానీ మాస్టర్ని పక్క నుంచి చూసినట్టు మాట్లాడు.
అసలు ఎవరు అసలు వాళ్ళకి ఏదో నిజాలు తెలిసినట్టే మాట్లాడుతున్నాడు అసలు వాడు అయితే. ఏ దగ్గరుండి కళ్ళతో చూసిండా జానీ మాస్టర్ ఇట్లా చేస్తుండగా ఇది చూసినట్టే మాట్లాడుతున్నాడు. అసలు బయట చాలా దారుణమైంది. జానీ మాస్టర్ ఎంత మంచోడో ప్రతి ఒక్క డాన్సర్లకు తెలుసు.
ఇంకోటి,
ఆయన వర్క్ కానీ డాన్సర్లు కానీ ఎంత ఇజ్జత్ ఇస్తాడో అందరికీ తెలుసు అది బయట.
బట్ చాలామంది డ్యాన్సర్స్ మాట్లాడాలనుకుంటే గంటల గంటలు మాట్లాడగలరు అనమాట.
ఎస్
ఓకేనా? చాలామంది ఎందుకంటే ఆగున్నారు ఎందుకు తెలుసా? ఈ గొడవని పెద్ద చేయకూడదు.
చేయొద్దు, కరెక్టే, ఇది మాత్రం 100%.
ఓకేనా? ఇది గొడవ పెద్ద చేయొద్దు. ప్రతి ఒక్కరూ తప్పు చేయలేదు, జానీ మాస్టర్ తప్పు చేయలేదు, పుకారు లేపారు, అది సరే ఎవరో లేపారులే అనే కొంతమంది వదిలేశారు దాన్ని పట్టించుకోకుండా దీన్ని చాలా పెద్ద చేశారు.
అందుకని
ఇంకొక అతను ఎవరో మీడియా అన్న జానీ మాస్టర్ గారు వాళ్ళ ఇంటికి వెళ్ళి నెల్లూరులో, దీనికి దానికి ఏం సంబంధం? ఇప్పుడు ఇక్కడ ఏదో జరిగితే నువ్వు వాళ్ళ ఇంటికి అక్కడికి వెళ్ళేసి ఇలా చెప్తున్నారు, మీడియా వాళ్ళు ఏది పడితే అది రాస్తున్నారు. మీరు రాస్తున్నారు, అది కరెక్ట్గా రాయండి. అది ఎవరికి రాస్తారు? పెద్ద పెద్ద కొన్ని కొన్ని విషయాలు జరిగినాయి, చాలా మైనస్లు జరిగినాయి, వాటి మీద రాయండి. మన రీసెంట్గా వరద బాధితులు చాలామంది ఇబ్బందులు ఉన్నప్పుడు జానీ మాస్టర్ గారు వాళ్ళ వైఫ్ గారు వెళ్ళేసి ఎంతో హెల్ప్ చేశారు. వాటి గురించి రాయలేదు, అవి ఊరికి అలా చూపించి వదిలేశారు. ఎవరో ఒక మాట చెప్పంగానే దాన్ని పెట్టి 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 కొట్టి కొట్టి గబ్బు గబ్బు చేశారు.
చూపించేందో చూపించి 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 రిపీట్ రిపీట్ ఏంది?
మీకు రైట్స్ కోసం, మీకు రైట్స్ ఉన్నాయి, చూపించే విధానం రైట్స్ ఉన్నాయి. కానీ తప్పు తెలుసుకొని తప్పు ఏది తప్పో ఏది కరెక్టో దాన్ని చూపించండి. అంతే. ఎవరో చెప్పిన మాటలు ఇలా పట్టుకొని
మీరు ఫ్లాప్ అవ్వడం కోసము, ఫేమస్ అవ్వడం కోసము ఇలా ఒక గొప్ప వ్యక్తిని కించపరచడం చాలా తప్పు.
ప్లీజ్. ఆ మనిషి అలాంటి వాడు కాదు. జానీ మాస్టర్ గారు చాలా మంచి వ్యక్తి, మా అందరికీ తెలుసు. దయచేసి ఇలా చూసి కళ్ళతోని చూసినట్టు మాట్లాడకండి ప్లీజ్. వాళ్ళకు కూడా ఒక ఫ్యామిలీ అనేది ఉంటుంది, వాళ్ళు కూడా చూస్తే చాలా ప్రాబ్లం అవుతుంది, మీకు ప్రాబ్లం అవుతుంది. అవతల పెద్ద పెద్ద ఒక స్థాయిలో ఉన్న వాళ్ళు కూడా నా గురించి బయట ఇట్లా మాట్లాడుకుంటారు, చాలా బాధపడతారు. అర్థమవుతుందా? దయచేసి చాలా
దయచేసి తగ్గించండి ఇలాంటి
ఇప్పటికైనా ప్లీజ్ అట్లా మాట్లాడొద్దు ఒక జానీ మాస్టర్ గురించి. ఆయన ఇంటర్నేషనల్ choreographer, ఆ తప్పు ఆయన చేయడు. మరి ఏందో అసలు ఎట్లా అయిందో మనకు ఎవరికి తెలియదు, అది అంతే.
తప్పు చేయలేదు, బట్ ఏంటంటే ఇలా చెప్పడం, ఈ పుకారు రావడం చాలా తప్పు. అలానే చాలామంది డ్యాన్సర్స్ ఉన్నారు, డ్యాన్సర్స్ చాలామంది వస్తారు, ముందరకు వస్తారు, మాట్లాడతారు. ఎందుకు రావట్లేదంటే ఇలా పెద్ద చేసుకోవడం కరెక్ట్ కాదు, ఇది ఇంకా చాలా పెద్దదవుతుంది. కాబట్టి దీనికి న్యాయ నిర్ణయాలు ఉంటాయి. ప్రతి ఒక్కరూ మాట్లాడే వాళ్ళకి చెప్తున్నాను, చెప్పుతో కొడతాం ఇంకోసారి కానీ తప్పుగా మాట్లాడితే జానీ మాస్టర్ గురించి ఒక్కొక్కరు పగిలిపోద్ది. మేము ఎందుకంటే ఎందుకు ఆగున్నామంటే కొంచెం ఆగున్నాం, ఓకేనా. ఇప్పుడు కానీ ఎవరైనా కానీ బ్యాడ్గా కానీ మాట్లాడితే జానీ మాస్టర్ గారి గురించి మీ అందరికీ త్వరలో ఉంటుంది. దయచేసి ఇది వార్నింగ్ ఇస్తున్నాం మేము, ఓకేనా. డాన్సర్స్, తెలుగు డాన్సర్స్ అందరికి కలిపి ఇదే వార్నింగ్ అని చెప్తున్నా. వాళ్ళందరూ చెప్పే వార్నింగ్ నేను చెప్తున్నాను. జానీ మాస్టర్ గారి గురించి కానీ తప్పుగా మాట్లాడితే ఒక్కొక్కరు పగిలిపోయిద్ది. దయచేసి ఎవరు మాట్లాడకండి. తప్పులు ఇలాంటి పదాలు ఇంకా ఇవన్నీ వేస్ట్, ఇలాంటి రాయకండి దయచేసి అందరికీ కోరుకుంటున్నాను. అలానే జానీ మాస్టర్ గారు, మేము ఎన్టీఆర్ గారి మూవీ చేస్తున్నాం, దేవరా సైడ్ డాన్సర్గా చేస్తున్నప్పుడు వర్షం పడేటప్పుడు ఆయన ఒక్కరే వచ్చి డాన్సర్స్కి ఎలా ఉంది, ఫుడ్ ఎలా ఉంది, వీళ్ళు కరెంట్ ఎలా ఉంది మొత్తం చూసుకొని ప్రతి ఒక్కరు అక్కడ పరిశీలించి ప్రతి ఒక్క డాన్సర్కి అడిగి జాగ్రత్తగా చూసుకోండి, చెప్పులు వేసుకొని ఇలా చెప్పేసి మంచిగా వెళ్ళారు జానీ మాస్టర్ గారు. ఇవన్నీ చాలామంది తెలియదు, ఇలాంటివి తెలియదు కదా, మంచి మంచి తెలియదు, మంచి మంచి లోపల పెడతారు. ఎవరో ఒక్క పదంగాన్ని లేపితే దాన్ని కొట్టి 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 ఎంతో పెద్ద చేస్తారు. మీకు అలా చేయటం వల్ల మీకు అలా మీకు మీకు మీ మనసుకు తెలియాలి. ఇప్పుడు మీకు బాగుండొచ్చు, కానీ మీకు మనసు ఎంత ఉండదు కదా, రేపు బాగుండదు. అందరు జాగ్రత్తగా వినండి. జానీ మాస్టర్ గారి గురించి తప్పుగా మాట్లాడకండి దయచేసి, అర్థం చేసుకొని నిజాలు తెలుసుకొని మాట్లాడండి. Thank you so much.